ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని ప్రాజెక్టులు జలకల సంతరించుకున్నాయి. ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరడంతో జలాశయాలు పొంగిపొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువన కురుస్తున్న వానలకు భద్రాచలం వద్ద గోదావరి నీటిమట్టం క్రమంగా పెరుగుతోంది. శుక్రవారం రాత్రి 9 గంటలకు 48 అడుగులు ఉన్న నీటిమట్టం ఇవాళ ఉదయం 6 గంటలకు 50.9 అడుగులకు చేరుకుంది. గోదావరి వద్ద రెండో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. మరోవైపు నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు క్రమంగా వరద పెరుగుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుత నీటి నిల్వ 1073.60 అడుగులకు చేరుకుంది. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు జూరాల జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రాజెక్టు ఇన్ఫ్లో 2.70 లక్షల క్యూసెక్కులు కావడంతో 42 గేట్ల ద్వారా 2.70 లక్షల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేశారు. అటు నాగార్జున సాగర్ జలాశయానికి నీటి ప్రవాహం కొనసాగుతోంది. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 506.60 అడుగులకు చేరుకుంది. ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో నిర్మల్ జిల్లా స్వర్ణ జలాశయానికి వరద నీరు చేరుతోంది. జలాశయంలోకి 2700 క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో అప్రమత్తమైన అధికారులు శుక్రవారం రాత్రి ఒక వరద గేట్ ద్వారా 1800 క్యూసెక్కుల నీటి విడుదల చేశారు. అటు సంగారెడ్డి జిల్లా సింగూరు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. ప్రాజెక్టు నీటి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి సామర్థ్యం 14.066 టీఎంసీలకు చేరుకుంది. మరోవైపు కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. అటు పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా ప్రవహిస్తోంది. కడెం ప్రాజెక్టు పరివాహక ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీరు భారీగా చేరుతోంది.